హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను గిన్నె కొలతలతోటి సంవత్సరం పాటు నిలువ ఉండే మామిడికాయ గుజ్జు పచ్చడిని సింపుల్గా అండ్ టేస్టీగా ఎలా పెట్టుకోవాలి అనేది ఈ వీడియోతో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. ఇక్కడ నేను మామిడికాయ గుజ్జు పచ్చడి కోసం ఐదు మామిడికాయలను తీసుకున్నాను. ఇవి తీసుకునేటప్పుడు గట్టిగా పుల్లగా ఉండేలాగా చూసుకొని తీసుకోవాలి. వీటిని ఒక వన్ అవర్ వాటర్లో నానబెట్టి దానికి ఉన్న సొనంతా రుద్ది కడిగేసుకొని తడి లేకుండా ఆరబెట్టి ఉంచుకోవాలి. ఇలా ఆరిపోయిన తర్వాత ఈ మామిడికాయల మొత్తానికి పీల్ తీసుకోవాలి. నేను ఈ విధంగా మొత్తం పీల్ తీసి రెడీ చేశాను. ఇప్పుడు వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా నేను తీసుకున్న ఐదు మామిడికాయలని చిన్న ముక్కలుగా కట్ చేసి రెడీ చేసి ఉంచాను. ఇప్పుడు ఈ మామిడికాయ ముక్కలని ఉప్పు కారాల మెజర్మెంట్స్ కోసం ఏదైనా ఒక గిన్నెతోటి కొలుచుకోవాలి. అందుకు నేను ఇక్కడ ఒక చిన్న గిన్నెను తీసుకున్నాను. ఈ గిన్నెతోటి మామిడికాయ ముక్కలను కొలుచుకొని వెడల్పాటి ప్లేట్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా నేను ఈ ముక్కలు కొలుచుకున్నప్పుడు నాకు మూడు గిన్నెల వరకు మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఈ ముక్కలని ఒక హాఫ్ అన్ అవరు ఎండలో పెట్టుకోవాలి. కొంచెం కాబట్టి నేను హాఫ్ అన్ అవరు, ఎక్కువగా పెట్టుకునే వాళ్ళైతే ఒక హాఫ్ డే వరకు ఎండలో పెట్టుకోవాలి. ఇవి ఎండేలోగా స్టవ్ పైన ఒక బాణలి ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని దానిలోకి ఒక స్పూను మెంతులను యాడ్ చేసుకోవాలి. ఈ మెంతులని హాఫ్ వరకు వేగిన తర్వాత మూడు స్పూన్లు ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఆవాలు ఫాస్ట్గా వేగుతాయి కాబట్టి మెంతులు కొంచెం వేగిన తర్వాత యాడ్ చేస్తున్నాను. ఈ మొత్తం డ్రైగా ఫ్రై చేసుకోవాలి. మెంతులు ఆవాలు ఈక్వల్గా ఫ్రై అయినవి. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీలో పొడి చేసుకోవాలి. ఈలోగా అదే బాణలిని స్టవ్ పైన ఉంచి దానిలోకి ముక్కలు కొలుచుకున్న గిన్నెతోటి హాఫ్ గిన్నె వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోకి ఈ ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కగానే స్టవ్ ఆఫ్ చేసి ఒక రెండు స్పూన్లు ఆవాలను యాడ్ చేసుకొని ఆవాలు చిటపడమనగానే ఏడెనిమిది ఎండుమిరపకాయలని తుంచుకొని యాడ్ చేసుకొని ఒక పావు కప్పు వరకు వెల్లుల్లి రెమ్మలని పొట్టు తీసుకొని యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను ఇంగువను కూడా యాడ్ చేసుకొని కలుపుతూ ఈ తాళింపు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ ఆపిన తర్వాత అందులో ఉన్న హీట్కి తాళింపు అంతా రెడీ అయింది. స్టవ్ పై నుంచి దించి ఆయిల్ చల్లారనివ్వాలి. చల్లారేలోగా మనం మామిడికాయ ముక్కలు కొలుచుకున్న గిన్నెతోటి పావు గిన్నె సాల్ట్ని తీసుకొని మామిడికాయ ముక్కల్లోకి యాడ్ చేసుకోవాలి. ఈ ఉప్పు అంతా కూడా ఈ ముక్కల్లోకి మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం మనం పోసిన సాల్ట్ అంతా ముక్కల్లో కలిసింది. ఇప్పుడు ఒక మిక్సీ జారు తీసుకొని దానిలోకి ఉప్పు కలిపిన ఈ మామిడికాయ ముక్కలను యాడ్ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు కోర్సుగా మిక్సీ వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్లు కొంచెం ముక్క ముక్కగా నలిగింది. దీన్ని మనం రోలు అవైలబుల్లో ఉంటే రోట్లో కూడా నూరుకోవచ్చు. ఈ మొత్తాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి.
ఇప్పుడు ఈ గుజ్జులోకి ఒక స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ముక్కలు కొలుచుకున్న గిన్నెతోటి పావు గిన్నె కారాన్ని యాడ్ చేసుకోవాలి. మిక్సీ వేసి పెట్టుకున్న మెంతులు ఆవాలు పొడిని కూడా దీనిలోకి యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ మొత్తం ఈ మామిడి గుజ్జులోకి కలిసేలాగా బాగా కలుపుకోవాలి మొత్తాన్ని. ఈ మొత్తం కూడా బాగా కలిసింది. ఇప్పుడు దానిలోకి చల్లారిన తాలింపును కూడా యాడ్ చేసుకోవాలి. ఈ తాలింపు అంతా కూడా పచ్చడిలోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలిసింది. ఇప్పుడు ఈ పచ్చడిని ఒక్కసారి టేస్ట్ చూసుకొని ఉప్పు, కారం, ఆయిల్ ఏం తగ్గినా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని తడిలేని గాజు బాటిల్లో కానీ పింగాణి జార్లో కానీ నిల్వ ఉంచుకున్నట్లయితే వన్ ఇయర్ పైనే నిల్వ ఉంటుంది. ఎంతో టేస్టీ అయిన మామిడికాయ గుజ్జు పచ్చడి రెడీ అయింది. పచ్చడి తీసిన తర్వాత ఆ బౌల్లో మనం కొంచెం వేడివేడి అన్నాన్ని పెట్టుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నట్లయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది రైస్లోకే కాదు, టిఫిన్ ఐటమ్స్లోకి కూడా చాలా బాగుంటుంది. అందరికీ ప్రతి ఒక్కరికి బాగా నచ్చుతుంది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you for watching.